Q9 న్యూస్కు స్వాగతం. Armoor పట్టణంలోని శ్రీభాషిత పాఠశాలలో శుక్రవారం రోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై తల్లిదండ్రులకు అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా జిల్లా సైన్స్ అధికారి గంగకిషన్ గారు మరియు ఈడో సీఈఓ లక్ష్మీకాంత్ గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులతో శ్రీభాషిత పాఠశాల కరెస్పాండెంట్ జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అనంతరం లక్ష్మీకాంత్ గారు మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది భవిష్యత్తులో ఎలా ఉపయోగపడుతుందో వివరించారు. అలాగే విద్యారంగాన్నే ఎలా మార్చుతుందో, విద్యార్థులు దీన్ని ఎలా వినియోగించుకోవచ్చునో స్పష్టమైన ఉదాహరణలతో వివరించడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన విద్యార్థులకు సబ్జెక్టు విషయంలో విజువలైజేషన్ ద్వారా ఎలా అర్థం చేసుకుంటారు మరియు సులభమైన పద్ధతుల్లో గణితానికి సంబంధించిన ఫార్ములాస్ ఎలా నేర్చుకోవాలి అన్న విషయాలు రానున్న తరాల వారికి జీవితంలో ఆర్టిఫిషియల్ ప్రభావం ఎంత కలుగుతుందో వివరించడం జరిగింది. అంతేకాకుండా జిల్లా సైన్స్ అధికారి అయిన గంగకిషన్ గారు మాట్లాడుతూ ఇప్పుడున్న టెక్నాలజీ విద్యారంగంలో చాలా మార్పులను తీసుకొచ్చిందని, ఒక విద్యార్థి సైంటిస్ట్ కావాలి అంటే ఖచ్చితంగా అతనికి సైన్స్ పట్ల పట్టుదల ఉండాలి, నేర్చుకోవాలని తపన ఉన్నప్పుడే సాధ్యమవుతుందని వివరించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క జీవిత రంగంలో ముఖ్యమవుతుందని చెప్పారు. ఈ అవగాహన సదస్సులో శ్రీభాషిత పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ గారు మాట్లాడుతూ టెక్నాలజీ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ రోజుల్లో విద్యార్థులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని అన్నారు. ఈ అవగాహన సదస్సు ద్వారా విద్యార్థుల భవిష్యత్తుకు కొత్త ప్రేరణలు ఇచ్చి వారికి నేర్చుకునే విధానానికి మరింత సమర్థవంతంగా ఉపయోగపడుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్, ముఖ్య అతిథులు, ప్రిన్సిపాల్, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Structure of the brain screen పైకి వచ్చేస్తుందండి. అంటే ఏదైతే బ్లూ కలర్ వర్డ్స్ ఉన్నాయో those are the important words in this lesson. And those lesson ఎప్పుడైతే ఆ వర్డ్స్ పైన క్లిక్ చేస్తామో దాని విజువలైజేషన్ వస్తుంది. They can start explaining to the students అండి. I hope you understood the point. ఇప్పుడు నేను చెప్పబోయే ఇంకో పాయింట్ చాలా జాగ్రత్తగా. ఇప్పుడు టీచర్కి మూవీ మనకు గుర్తుంది, పొద్దున్న చెప్పిన మ్యాథ్స్ క్లాస్ సాయంత్రానికి పిల్లలు గుర్తుండట్లా. That is a problem, right? పొద్దున్న చెప్పిన ఇంగ్లీష్ క్లాసు సాయంత్రానికి బుక్ ఓపెన్ చేస్తే అది లాటిన్ లాంగ్వేజ్ అయిపోయింది పిల్లలకి. పొద్దున్న చెప్పిన సైన్స్ క్లాసు సాయంత్రానికి వెళ్ళి చూస్తే మళ్ళీ ట్యూషన్కి పంపించాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ 20 సంవత్సరాల క్రితం జరిగిన మూవీని నిన్న చూడలేదు, మొన్న చూడలేదు, సంవత్సరం క్రితం చూడలేదు. నేను దాంట్లో ఒక సీన్ చెప్పాను అంటే మీరు అది తప్పు సార్, మీరు అడిగిన క్వశ్చన్ అని మీరు కరెక్ట్ చేయగలుగుతున్నారు, రైట్? మరి ఏమై ఉంటుందండి? What is the reason? నేను మీకు ఇందాక ఒక పాయింట్ చెప్పాను కదండి, నేను చెప్పే ప్రతి ఒక్కటి రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ ఉంటుంది. ఆ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్లో నుంచి మీ పిల్లల యొక్క సఫరింగ్ కూడా నేను మీకు చెప్తాను క్లియర్గా. సరే, ఇప్పుడు that is the point is clear. ఎందువల్ల గుర్తుంటుందండి? That is called as concept of visualization. అంటే మనం ఏదైనా కూడా ఒకసారి కనుక చూస్తే దాన్ని ఎక్కువ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.